అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mr. శాడిస్ట్ episode 41. అది విన్న ఆవిడ గుండె ఆగిపోయింది. రమా రమా బాధతో మూలిగింది ఆయన స్వరం. ఆయన గొంతు విని అక్కడికి వచ్చాడు ప్రమోద్. అక్కడ తల్లి కింద పడి ఉండటం చూసి భయంగా, నానా అమ్మకేమైంది వినిపించింది కొడుకు స్వరం భయంగా. మీ అమ్మ మీ అమ్మ అంటూ చెప్పలేక కన్నీళ్ల పర్యంతమయ్యారు ఆయన. అసలేమైంది నాన్నా అంటూ ఉండగానే అక్కడికి వచ్చారు శ్రీధర్ మరియు అతని కుటుంబ సభ్యులు. ప్రమోద్ తండ్రి ఏమీ చెప్పలేక ప్రమోద్ చేతిలో లత రాసిన లెటర్ పెట్టారు. ఆ లెటర్ సారాంశం: అమ్మ, నాన్న, అన్నయ్య అందరూ నన్ను క్షమించండి. నేను శ్రీను అనే అబ్బాయిని ప్రేమిస్తున్నాను. మీతో చెప్దామనుకున్నాను, కానీ భయం వేసి ఆగిపోయాను. శ్రీధర్ గారితో చెప్దామనుకున్నాను, కానీ ఆయనతో చెప్పే ధైర్యం చేయలేకపోయాను. నన్ను క్షమించండి. శ్రీను లేకుండా నేను బ్రతకలేను. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను అని ఉంది ఆ లెటర్లో. లెటర్ చదివిన ప్రమోద్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అసలు ఇలా ఎలా చేయగలిగావు లత? ఆలోచిస్తూ బాధతో మూలిగింది ప్రమోద్ మనసు. శ్రీధర్ కింద పడి ఉన్న ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ నాడి చూశారు. ప్రమోద్ ఆలోచనలు ఆ లెటర్ చదివిన దగ్గర ఆగిపోయాయి. ప్రమోద్ ప్రమోద్ కంగారుగా పిలుస్తూ అరుస్తూ ఉన్నాడు శ్రీధర్. అయినా ఎలాంటి చలనం లేదు ప్రమోద్లో. అఖిల ప్రమోద్ పక్కకి వచ్చి అతన్ని తట్టి పిలుస్తుంది. అప్పుడు లోకంలోకి వచ్చిన ప్రమోద్ శ్రీధర్ వైపు చూశాడు. ప్రమోద్ అమ్మ అమ్మ అంటూ ఆపై చెప్పలేకపోయాడు శ్రీధర్. ప్రమోద్ కంగారుగా తల్లి వద్దకు వచ్చి అమ్మా అమ్మ లే అమ్మా అమ్మ లే అంటూ తల్లిని తట్టి లేపుతూ ఉన్నాడు ప్రమోద్. శ్రీధర్ తండ్రి గారు అప్పటికే డాక్టర్కి కాల్ చేసి ఉండటంతో ఆయన వచ్చారు అక్కడికి. డాక్టర్ని చూడగానే డాక్టర్ డాక్టర్ మా అమ్మని కాపాడండి అంటూ ప్రాధేయపడ్డాడు ప్రమోద్ డాక్టర్ని. ఆయన ఆవిడ పల్స్ చెక్ చేసి, నాడి కొట్టుకోవడం లేదు, ఆవిడ చనిపోయారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అది విన్న ప్రమోద్ శ్రీధర్తో సహా అందరూ షాక్ అయ్యారు. ప్రమోద్కైతే లత మీద పిచ్చ కోపం వచ్చింది. నీ వల్లే, కేవలం నీ వల్లే అమ్మ చనిపోయింది అనుకున్నాడు మనసులో. శ్రీధర్ తల్లిదండ్రులు ప్రమోద్ తండ్రిని ఓదారుస్తూ ఉన్నారు. అఖిలకి అయితే అసలు ఏం చెప్పాలో ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాకుండా ఉంది. ప్రమోద్ పక్కకి వచ్చి ప్రమోద్ని ఓదారుస్తూ ఉంది. శ్రీధర్ అక్కడ జరగాల్సిన కార్యక్రమాలు చూస్తూ ఉన్నాడు.
జరగాల్సిన తంతులు అన్నీ పూర్తయిన తర్వాత ప్రమోద్ వాళ్ళని కదిలించాలి అనుకోలేదు శ్రీధర్ వాళ్ళు. శ్రీధర్ తన తల్లిదండ్రుల వైపు చూస్తూ, అమ్మా నాన్న, మీరు చెల్లిని తీసుకుని ఇంటికి వెళ్ళండి, ప్రమోద్కి నా అవసరం ఉంది. కొడుకు మాటలో నిజం ఉండడంతో భార్య కూతుర్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు శ్రీధర్ తండ్రి. లత ఇలా చేస్తుంది అని కలలో కూడా అనుకోలేదురా, బాధని వ్యక్తం చేశాడు ప్రమోద్. తను చేసిన దానికి నువ్వేం చేస్తావురా? అది ముందుగా తను మనకి చెప్పి ఉంటే బాగుండేది, ఇంత దూరం వచ్చి ఉండేది కాదు ఆలోచిస్తూ చెప్పాడు శ్రీధర్. లేదురా, నేను మీ పేరెంట్స్కి మొహం చూపించలేను. అఖిలకి కూడా ఎవరైనా మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేద్దాం, దృఢ నిర్ణయానికి వచ్చిన వాడిలా చెప్పాడు ప్రమోద్. హా, చేసి ఏం చేస్తావు? కోపాన్ని అణుచుకుంటూ ప్రమోద్ని ప్రశ్నించాడు శ్రీధర్. దానికి సమాధానం లేకపోవడంతో మౌనమే ప్రమోద్ సమాధానంగా మిగిలింది. ఇప్పుడు లత చేసిన దానికి నువ్వు నా చెల్లిని బాధ పెట్టడం ఎందుకు? అయినా ముందు నుంచి నేనే అనుమానించాల్సింది, లేదంటే కొంచెం గట్టిగా అడగాల్సింది. తను కలవట్లేదు అనిపించింది, కానీ ఇంకేదైనా కారణం ఉండి ఉంటుందేమో అనుకున్నాను. ఇలా తను మనసులో ఇంకొకరిని పెట్టుకొని పెళ్ళికి ఓకే చెప్పింది అని అనుకోలేదు. సరే అయితే ఒక మంచి అమ్మాయిని చూసి నువ్వు పెళ్లి చేసుకో. నువ్వు ఎప్పుడైతే పెళ్లి చేసుకుంటావో అప్పుడే నేను కూడా పెళ్లి చేసుకుంటా చెప్పుకొచ్చాడు ప్రమోద్. నా పెళ్ళికి నీ పెళ్ళికి లింక్ ఏంటి? స్టూపిడ్గా బిహేవ్ చేయకు ప్రమోద్. అయినా ఇంకొక సంవత్సరం వరకు మీ పెళ్ళి ఎలాగో జరగదు. సంవత్సరం తర్వాత మంచి ముహూర్తం చూసి మీ పెళ్ళి నేనే ఘనంగా చేస్తాను. ఎలాగో సంవత్సరం టైం ఉంది కాబట్టి ఈలోపు నేను కూడా ఒక మంచి అమ్మాయిని చూస్తాను అనుకున్నాడు ప్రమోద్ మనసులో. అలా రోజులు గడుస్తున్నాయి. ప్రమోద్కి లత మీద కోపం ఎంత మాత్రం తగ్గలేదు. ఇక్కడ లతకి కనీసం తన తల్లి చనిపోయిన వార్త కూడా తెలియదు. వివేక్ శ్రీనుకి డబ్బులు ఇస్తూ లత ఆ ఇంట్లోనే ఉండేలా చేస్తూ ఉన్నాడు. శ్రీనుకి అనుమానం వచ్చి వివేక్కి కాల్ చేశాడు. హలో శ్రీను, చెప్పు. సార్, నాకు ఒక డౌట్. ఇంకా ఎన్నాళ్ళు నేను ఇలా దాని ముందు నటించాలి? అసహనంగా అడిగాడు శ్రీను. అక్కడ శ్రీధర్ గాడికి పెళ్లి జరిగే వరకు, ఆ తర్వాత దాన్ని ఏం చేసుకుంటావో నీ ఇష్టం. పదే పదే నాకు ఫోన్ చేసి విసిగించుకు. 1వ తారీఖున నీకు డబ్బులు పంపుతున్నాను కదా, మళ్ళీ నెల మొత్తంలో ఎప్పుడైనా ఫోన్ చేస్తే చంపేస్తాను. క్రోధంగా వచ్చాయి అతని మాటలు. అలాగే సార్, భయంగా కాల్ కట్ చేసేశాడు. అలా చూస్తూ ఉండగానే సంవత్సర కాలం గడిచిపోయింది. ఈ సంవత్సరంలో లత ఎన్నిసార్లు అడిగినా కూడా తనని ఆ ఇల్లు దాటి బయటికి రానివ్వలేదు శ్రీను. ప్రమోద్ ఒక మంచి అమ్మాయిని చూసి శ్రీధర్తో పెళ్లికి ఒప్పించాడు శ్రీధర్ని. ఇక శ్రీధర్ తల్లిదండ్రులకి కూడా క్షమాపణలు చెప్పాడు ప్రమోద్. ఇందులో నీ తప్పేముంది ప్రమోద్, మీ చెల్లి అలా చేస్తుంది అని ఎవరూ అనుకోలేదు కదా, ఓదార్పుగా అన్నారు శ్రీధర్ తండ్రి. ఇక నెల రోజుల తర్వాత డైరెక్ట్గా పెళ్లికి ముహూర్తం పెట్టించారు శ్రీధర్ ప్రమోద్ల నాన్నగార్లు. అంగరంగ వైభవంగా ఇద్దరి పెళ్లిళ్ళు జరిగాయి.
ఆ విషయం తెలిసిన వివేక్ శ్రీనుకి కాల్ చేసి, ఇక నీ నాటకాలన్నీ ఆపేసి దాన్ని తీసుకొని మీ ఇంటికి పో. నువ్వు దాన్ని చంపుకుంటావో ఏం చేసుకుంటావో నాకు సంబంధం లేదు. ఇక నుంచి నీకు నయ్యా పైసా పంపేది లేదు. శ్రీను అతను చెప్పింది విని కాల్ కట్ చేసి లత దగ్గరికి వెళ్ళాడు. లత, మనం మన ఇంటికి వెళ్తున్నాం పద అని చెప్పి తనని తీసుకొని ఒక స్లమ్ ఏరియాకి వెళ్ళాడు. ఆ ఏరియా చూసిన లత మొహం అంతా అదోలా పెట్టి, శ్రీను, మనం ఎక్కడికి వచ్చాం? ఈ ఏరియా ఏంటి ఇలా ఉంది? స్లమ్ ఏరియా కదా, మీ పేరెంట్స్ ఇక్కడుంటారా? ప్రశ్నల వర్షం కురిపించింది శ్రీనుపై. పద ఇంట్లోకి వెళ్దాం. ఇక తప్పక అతని వెనకే వెళ్ళింది లత. ఒక పూరి గుడిసెలోకి తీసుకుని వెళ్ళాడు శ్రీను. అసలు అక్కడ తనకి ఏమాత్రం నచ్చలేదు. శ్రీను, ఏంటిది? మీ గెస్ట్ హౌస్ అక్కడ ఉన్నప్పుడు మీ ఇల్లు ఇదా? నువ్వు జోక్ చేస్తున్నావు కదా, నన్ను ఏడ్పించాలి అని చూస్తున్నావు కదా? భయం దాస్తూ అడిగింది లత. ఆ మాటకి అతను బిగ్గరగా నవ్వుతూ, హోసిన పిచ్చి లత, అదంతా డ్రామానే, ఇదే మన ఒరిజినల్. అక్కడే ఉన్న పట్టె మంచం మీద కాలు మీద కాలు వేసుకుని కూర్చొని పొగరుగా చెప్పాడు శ్రీను. ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి శ్రీను వైపు చూస్తూ ఉంది లత. ఏం మాట్లాడుతున్నావు? నువ్వు బిజినెస్ చేయవా? మరి నీ వృత్తేంటి? భయంతో అనుమానంగా అడిగింది లత. నా వృత్తా? నేనేమి చేయను, 3 పూట్ల తాగుతా, అంతకు మించి ఇంకేమీ పనిలేదు. ఇక మీదట నువ్వే పోషించాలి నన్ను. కాదు కూడదు అని నా నుంచి తప్పించుకోవాలి అని ట్రై చేస్తే మాత్రం నా చేతిలో నీకు నరకం తప్పదు. అతను చెప్పాల్సింది చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఒక్క క్షణం కాలం స్తంభించినట్టు అనిపిస్తుంది లతకి. ఇతని కోసమా నేను నా వాళ్ళందరినీ వదులుకొని వచ్చింది? ఇతని కోసమా నేను శ్రీధర్ గారితో పెళ్లి నాశనం చేసుకుని వచ్చింది అంటూ బోరున విలపిస్తూ ఉంది ఆమె హృదయం. తన కన్నీళ్లు తుడుచుకొని ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా, లేదు, ఇక ఈ నరకంలో ఉండలేను, ఫాస్ట్గా వాడు వచ్చేలోపే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి నేను అనుకుంటూ ఉంది లత. తన బట్టలు, తన వస్తువులు అన్నీ తీసుకుని శ్రీను వచ్చే ముందే వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుంది. అన్నీ సర్దుకొని కరెక్ట్గా బయటికి వచ్చే టైంకి అక్కడికి వచ్చాడు శ్రీను. ఏంటే చిలక్కి చెప్పినట్టు చెప్పాను కదా, ఇంట్లో నుంచి బయటికి రాకు అని, ఒళ్ళెలా ఉంది అంటూ ఇష్టం వచ్చినట్టు తనని కొడుతూ ఉన్నాడు. పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత తనని ఒకలిలా కొట్టడం ఇదే మొదటిసారి. ఆల్రెడీ నీకు తెలీదనుకుంటా, నీ అమ్మ చచ్చి సంవత్సరం అవుతుంది. నీ అన్నకి ఆ శ్రీధర్ గాడికి కూడా పెళ్ళైపోయింది. నువ్వేం పీకలేవు. హా అన్నట్టు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. కానీ నువ్వు కానీ మీ అన్నకు కనిపిస్తే మీ అమ్మ చావుకి కారణం నువ్వే అన్న కోపంలో ఉన్నాడు. నిన్ను చంపినా చంపేస్తాడు అని చెప్పి, నీ సర్టిఫికెట్లు కూడా నేను ఎప్పుడో కాల్చేశాను. నువ్వు కూలి పనికి వెళ్ళి నన్ను పోషించాలి. నాకు నీ మీద మనసు అయినప్పుడు వచ్చి నా కోరిక తీర్చాలి. ఇదే ఇక నుంచి నీ దినచర్య. ఎలా ఉంది అంటూ లత జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ తనని తీసుకుని వెళ్తున్నాడు. వదులు, నన్ను వదులు శ్రీను ఏడుస్తూ మొరపెట్టుకుంటున్నా తన బాధ పట్టించుకునే నాదుడే లేడు. ఇన్నాళ్ళు నిన్ను చూసి నా కోరికని చాలా అదుపు చేసుకున్నా, ఇక నుంచి అవసరం లేదు అంటూ ఒక మృగంలా తన మీద పడి తన కామవాంఛను తీర్చుకుంటూ ఉన్నాడు. నాకిలా జరగాల్సిందే. అమ్మ నాన్న చెప్పినట్టు శ్రీధర్ గారిని పెళ్లి చేసుకుని ఉంటే జీవితం చాలా బాగుండేది. అలా కాదు అని వీడిని పెళ్లి చేసుకున్నందుకు నాకు తగిన శాస్తి చేశాడు అనుకొని వాడు ఇచ్చే నొప్పిని భరించలేక ఏడుస్తూ అరుస్తూ అలానే పడిపోయింది. అలా పడిపోయినా కూడా తన కోరిక తీరే వరకు అలానే తనని హింస పెడుతూ ఎప్పటికీ తన కోరిక చల్లారాక అప్పుడు తనని వదిలి దూరం జరిగాడు శ్రీను. ఇక్కడ మెల్లగా శ్రీధర్ తన భార్య లక్ష్మితో ఒక కొత్త జీవితం ప్రారంభించాడు. అఖిల, ప్రమోద్ కూడా తమ జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నారు. పెళ్ళైన సంవత్సరంలోపే ప్రమోద్ అఖిల దంపతులకు ఒక మగపిల్లవాడు మన శౌర్య పుట్టాడు. అన్నయ్య, బాబుకి ఏం పేరు పెట్టాలో నువ్వే చెప్పు అడిగింది అఖిల అన్నయ్య వైపు చూస్తూ. శ్రీధర్ బాగా ఆలోచించి, శౌర్య పేరెలా ఉంది అడిగాడు ఇద్దరిని చూస్తూ. చాలా బాగుంది నవ్వుతూ చెప్పింది అఖిల. చెల్లి ఆనందం చూసి చాలా సంతోషించాడు శ్రీధర్ కూడా. ఇలా జరుగుతూ ఉండగానే శ్రీధర్ పంచన చేరాడు వివేక్. ముందు నుంచే వివేక్కి శ్రీధర్కి మంచి అండర్స్టాండింగ్ ఉండడంతో మెల్లగా శ్రీధర్కి ఆ మాట ఈ మాట చెప్పి తన పక్కకి చేరాడు. అలా చూస్తూ ఉండగానే 6 సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ 6 సంవత్సరాలలో కూడా మెల్లగా టైం చూసుకొని ప్రమోద్ మీద లేనిపోనివన్నీ చెప్తూ వస్తున్నాడు శ్రీధర్కి వివేక్. మొదట వాటిని పట్టించుకోకపోయినా మెల్లగా వాటిని పట్టించుకుంటూ ప్రమోద్తో మాటలు తగ్గించేశాడు. ప్రమోద్ ఇంటికి వెళ్ళినా కేవలం చెల్లి చెల్లి పిల్లలతో మాత్రమే మాట్లాడుతూ ఉండేవాడు. అప్పటికి శౌర్య, సూర్య, ఆరాధ్య సంవత్సరాల పిల్లలు అయితే ఆద్య నెలల పిల్ల, అయాన్ష్కి 3 ఏళ్ళు. అఖిలాకి అయాన్ష్ అంటే చాలా ఇష్టం. తన కడుపున పుట్టిన పిల్లల కంటే అయాన్ష్ మీద మమకారం ఎక్కువ. లక్ష్మి కూడా నలుగురు పిల్లల్ని బాగా చూసుకునేది. ఇక్కడ శ్రీను లతకి మన బుజ్జి శ్రేష్ఠ పుట్టింది. ఒకరోజు, శ్రీ నీతో మాట్లాడాలి అంటూ లోపలికి వచ్చాడు వివేక్. చెప్పన్నయ్యా, ఏ విషయం గురించి మాట్లాడాలి? వర్క్ చేసుకుంటూనే అడిగాడు శ్రీధర్. నీకు నా నోటితో ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు శ్రీ. అలా అని చెప్పకుండా ఉంటే అది నీకే మచ్చగా మిగిలిపోతుందేమో అని బాధ.
నక్క ఏడుపులు ఏడుస్తూ సానుభూతి పొందాడు వివేక్. అసలేంటో చెప్పన్నయ్యా. ఏం చెప్పమంటావు శ్రీ, మళ్ళీ నేను విషయం చెప్పిన తర్వాత నువ్వు నన్నే తప్పు పడితే అది నేను తట్టుకోలేను. అందుకే ఈ విషయం నీకు చెప్పకపోవడం మంచిది. ఏడుస్తున్నట్టు నటిస్తూ ఓరకంట శ్రీధర్ని గమనిస్తూనే ఉన్నాడు వివేక్. అసలేంటో చెప్పండి అన్నయ్య, నేను మిమ్మల్ని తప్పుగా అనుకోను నమ్మకంగా చెప్పాడు శ్రీధర్. బిజినెస్ ఫీల్డ్లో ప్రమోద్ నీ గురించి బ్యాడ్గా పబ్లిసిటీ చేస్తున్నాడు. వాడి ఐడియా వల్లే నువ్వు బిజినెస్ స్టార్ట్ చేసావంట. వాడు నీ చెల్లిని పెళ్లి చేసుకోబట్టే నువ్వు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నావంట. ఇంకా చెప్పాలి అంటే నువ్వు ఈరోజు వాడి పాదాలకి దండం పెట్టాలి అంట. ఇంకా చాలానే చెప్పాడు బాధ నటిస్తూ చెప్పాడు వివేక్. ఆ మాటలు విని శ్రీధర్ ఏం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్తున్న శ్రీధర్ వైపు చూస్తూ, వెళ్ళు వెళ్ళు, మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ విడిపోయే రోజు వస్తుంది. నీ ఆస్తి మొత్తం నా గుప్పెట్లోకి వచ్చే టైం వచ్చింది. వెళ్ళరా, నువ్వు ఎంత దూరం వెళ్తావో వెళ్ళు. క్రూరంగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వివేక్. శ్రీధర్ వివేక్ చెప్పిన విషయాలే ఆలోచిస్తూ ఇంటికి వచ్చాడు. శ్రీ, లేట్ అవుతుంది అని చెప్పా, త్వరగా వచ్చేసావే, ఫ్రెష్ అయి వస్తావా, అన్నం వడ్డిస్తాను తన పని చేసుకుంటూనే భర్తని అడిగింది లక్ష్మి. వద్దు లక్ష్మి, నాకేం తినాలని లేదు అన్నాడు శ్రీధర్ సోఫాలో కూర్చొని. చేస్తున్న పని అక్కడే ఆపేసి శ్రీధర్ దగ్గరికి వెళ్ళి అతని పక్కన కూర్చొని, ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు, బిజినెస్ టెన్షనా అనుమానంగా భర్త వైపు చూస్తూ అడిగింది లక్ష్మి. కాదు, ఆ ప్రమోద్ టెన్షన్ అన్నాడు శ్రీధర్ కోపంగా. ప్రమోద్ అన్నయ్యనా, ఏమైంది? నేనంట వాడి దయా దాక్షిణ్యాల మీద బతుకుతున్నానంట. వాడు నా చెల్లిని పెళ్లి చేసుకోబట్టే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంట. నా గురించి బ్యాడ్గా పబ్లిసిటీ చేస్తున్నాడు బాధగా కోపంగా చెప్పాడు శ్రీధర్. నువ్వు నమ్ముతున్నావా అనుమానంగా అడిగింది లక్ష్మి. నమ్మకుండా ఎలా ఉండను? అసలు ఎవరు ఎవరి గురించి అంటున్నారు? నా చెల్లిని చేసుకున్నాడు, ఊరికినే ఏం చేసుకోలేదు కదా. 3 సంవత్సరాల తర్వాత బిజినెస్లో వచ్చిన ప్రాఫిట్స్లో సగం వాడికి కట్నంగా ఇచ్చాను నేను. అది గుర్తులేదా ఆ ఎదవకి? నా గురించి మాట్లాడుతున్నాడు. ఇంకా చెప్పాలి అంటే వాడి చెల్లిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి ఆ పిల్ల మనసులో ఎవరున్నారో ఏంటో కూడా కనుక్కోకుండా మూర్ఖంగా బిహేవ్ చేశాడు. ఆ పిల్ల ఎంగేజ్మెంట్ రోజు వెళ్ళిపోయింది. అది తట్టుకోలేక వాళ్ళమ్మ చనిపోయింది. తీయాలి అంటే నేను కూడా తీయొచ్చు, కానీ బిజినెస్ ఫీల్డ్లో ఎవరి పరువు పోతుంది? వాడి పరువే కదా. ఈ విషయం నేను ఆలోచించినట్టు వాడెందుకు ఆలోచించలేకపోతున్నాడు? కోపం వ్యక్తపరుస్తూ అరుస్తూ ఉన్నాడు శ్రీధర్. శ్రీ, కోపం అన్ని వేళలా మంచిది కాదు. శాంతంగా ఆలోచించు. 6 సంవత్సరాల నుంచి నేను ప్రమోద్ అన్నయ్యని చూస్తున్నాను. నాకు తెలిసి అన్నయ్య అలా చెప్పే మనిషి కాదు. నీకెవరో చెప్పారో నాకు తెలీదు, కానీ ఒకసారి నిజ నిజాలేంటో ఎంక్వైరీ చేయించు. కోపంలో తొందరపాటులో నిర్ణయాలు తీసుకోకూడదు.
ఎందుకంటే మన ఇంటి ఆడపిల్ల ఆ ఇంట్లో ఉంది, అది గుర్తుపెట్టుకో. భర్తకి నచ్చ చెప్పే ప్రయత్నం చేసింది లక్ష్మి. ఆలోచనలో పడ్డాడు శ్రీధర్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను. Bye bye.